ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. తూర్పుగోదావరి జిల్లా అనపర్తి మండలం మహేంద్రవాడ గ్రామంలో వేదరాజు శ్రీకృష్ణమూర్తి గారు, శ్రీమతి మాణిక్యాంబ పుణ్య దంపతుల గాను సున్నంతో కట్టినటువంటి ఈ బిల్డింగ్కి అరుణాచలం భగవాన్ శ్రీ రమణ మహర్షి గారి అంశ సంభూతులు సద్గురు శ్రీ నాన్నగారు, జిన్నూరు నాన్నగారు మహేంద్రవాడ వేదరాజు శ్రీ నాన్నసాయి గారి ఇంటికి పదిహేను ఏడు పంతొమ్మిది తొంభై తొమ్మిదిలో విచ్చేశారు. సద్గురు శ్రీ నాన్నగారు శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి అంశ. మా గురుదేవులు సద్గురు శ్రీ నాన్నగారు జిన్ను నాన్నగారు పదిహేను ఏడు పంతొమ్మిది తొంభై తొమ్మిది గురువారం మొట్టమొదటిగా మొట్టమొదటిసారిగా మహేంద్రవాడలో సద్గురు శ్రీ నాన్నగారికి పాదపూజ, సద్గురు శ్రీ నాన్నగారికి పాదపూజ కార్యక్రమం వేదరాజు శ్రీ నాన్నసాయిచే. ఈ రోజుకి ఇరవై ఆరు సంవత్సరాలు పూర్తయింది. సద్గురు శ్రీ నాన్నగారు మహేంద్రవాడ విచ్చేసి ఇరవై ఆరు సంవత్సరాలైంది. ఓం శ్రీ నాన్న పరమాత్మనే నమః. జై గురుదేవ. గురుదేవా పాహిమాం, గురుదేవా రక్షమాం. ప్రేమతో నాన్నగారికి గురుదక్షిణ. జై సద్గురుదేవ, జై గురు మహారాజ్. ఆధ్యాత్మిక ప్రవచనం ఇవ్వడానికి వేదరాజ్ శ్రీ నాన్నసాయి ఇంటి వద్ద నుండి శివాలయంలోకి ప్రయాణం. శివాలయంలో ప్రవచనానికి ముందు సన్మానం. పదిహేను ఏడు పంతొమ్మిది తొంభై తొమ్మిది శివ మహేంద్రవాడ శివాలయంలో ఆధ్యాత్మిక ప్రవచనం చాలా బాగా వచ్చింది, సబ్జెక్టు హిట్ అయిందని చెప్పేసి నాన్నగారు ఎంతో సంతోషాన్ని వ్యక్తపరిచారు. జై గురుదేవ. గురుదేవా పాహిమాం, గురుదేవా రక్షమాం. జై గురుదేవ.
సద్గురు శ్రీ నాన్నగారి యొక్క కంటి చూపు వల్ల, వారి యొక్క శుభాశీస్సులతో ఆధ్యాత్మికంగా భౌతికంగా ఎంతో అభివృద్ధిలోకి చెందేమో అని మా భావన. జై గురు భగవాన్. సద్గురు శ్రీ నాన్నగారికి మహేంద్రవాడ అన్నది వారి చెవిని పడితే ఏనుగు మీద కూర్చున్నట్టు ఉంటుంది వయ్యా అనేవారు సద్గురు శ్రీ నాన్నగారు. మహేంద్రవాడ అన్న పేరు వారి చెవిని పడితే ఏనుగు మీద కూర్చున్నట్టు ఉంటుంది వయ్యా. సద్గురు శ్రీ నాన్నగారికి మనం ఏమిచ్చి రుణం తీర్చుకోగలం? ఒక్క నమస్కారం తప్ప. జై గురుదేవ. ఓం శ్రీ నాన్న పరమాత్మనే నమః. పాలకొల్లు దగ్గర జిన్నూరు సద్గురు శ్రీ నాన్నగారు అరుణాచలం భగవాన్ రమణ మహర్షి గారి యొక్క అంశ సంభూతులు జిన్ను నాన్నగారు సద్గురు నాన్నగారు తూర్పుగోదావరి జిల్లా అనపర్తి మండలం మహేంద్రవాడ గ్రామం వేదరాజు శ్రీ నాన్నసాయి గారికి ఇంటికి విచ్చేసి ఈ రోజుకి ఇరవై ఆరు సంవత్సరాలైంది. వారు మొట్టమొదటిగా పదిహేను ఏడు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదో సంవత్సరంలో మొట్టమొదటిగా ఈ ఉడతా భక్తులింటికి నాన్నగారు విచ్చేశారు. విచ్చేసి మా చేత వారు పాదపూజ చేయించుకుని భిక్షాది చేసి మహేంద్రవాడ శివాలయంలో సుబ్రహ్మణ్య స్వామి గుడిలో వారి అమూల్యమైనటువంటి ఆధ్యాత్మ ప్రవచనాన్ని ఇచ్చారు. మూడు గంటలన్నర ప్రవచనం ఇచ్చారు. ఇక్కడ మహేంద్రవాడలో చెప్పినటువంటి మీటింగు మరి ఎక్కడా చెప్పలేదు. ఇక్కడ అంత బాగా మీటింగ్ వచ్చింది, హిట్ అయింది, అందరికీ కూడా సెట్ అయింది, హిట్ అయింది. సినిమా హిట్ అవుతుంది అంటారు కదా, అలా హిట్ అయిందని మీ ఊరు మీటింగ్ అని నాన్నగారు ఎంతో ఉత్సాహంతో ఆనందంతో చెప్పి వారి శుభాశీస్సులు అందించడం జరిగింది. అటువంటి గురువుకి మనం ఏమిచ్చి రుణం తీర్చుకోగలం? హృదయపూర్వకంగా త్రికరణ శుద్ధిగా ఒక్క నమస్కారం తప్ప మరి ఏమి ఇవ్వలేం. జై గురుదేవా, గురుదేవా పాహిమాం గురుదేవా లక్ష్మాం గురుదేవా శరణం. మహేంద్రవాడ మూడు సార్లు విచ్చేశారు నాన్నగారు. వారు అమూల్యమైనటువంటి సందేశాన్ని ఇవ్వడం జరిగింది. మొట్టమొదటిగా పదిహేను ఏడు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదో సంవత్సరంలో, రెండవసారి ముప్పై తారీఖు ఏడో నెల రెండు వేల ఒకటి ఈ గృహం ప్రారంభోత్సవం చేశారు. నూతన గృహారంభం చేశారు వారి అమృతహస్తాలతోటి.
మూడోసారి ఎనిమిది ఆరు రెండు వేల ఎనిమిదిలో మూడు సార్లు వచ్చారు. ఈ మూడు సార్లు నాన్నగారు చెప్పినటువంటి మీటింగులు మా అబ్బాయి పెళ్లి శుభలేఖగా గిఫ్ట్గా వచ్చినటువంటి బంధుమిత్రులకే గిఫ్ట్గా నాన్నగారు చెప్పినటువంటి మీటింగులు మూడు కూడా ఒక బుక్గా ప్రింటింగ్ చేసి బంధువులకి, మిత్రులకి, స్నేహితులకి, ఆధ్యాత్మిక గురువులకి, ఆధ్యాత్మిక సత్సంగాలకి అందరికీ కూడా గిఫ్ట్గా ఇవ్వడం జరిగింది. జై గురుదేవా. గురుదేవా పాహిమాం, గురుదేవా రక్షమాం, గురుదేవా శరణం. సద్గురు శ్రీ నాన్నగారు, జిన్ను నాన్నగారు లాంటి గురువు దొరకడం నా అదృష్టం, మా కుటుంబ సభ్యులు, మా తల్లిదండ్రుల అదృష్టం, మా కుటుంబ సభ్యుల అదృష్టం. ఏ జన్మ పుణ్యమో, జన్మ జన్మల పుణ్యం ఉంటేనే కానీ ఇటువంటి గురువు దొరకడు. జై గురుదేవ. వేదరాజు గంగయ్య, వేదరాజు సీతామహాలక్ష్మి మా తాత నానమ్మ. వేదరాజు శ్రీకృష్ణమూర్తి, వేదరాజు మాణిక్యాంబ మా తల్లిదండ్రులు. మా కులగురువు భగవాన్ శ్రీ యాజ్ఞవల్క మహర్షి. భగవాన్ శ్రీ యాజ్ఞవల్క మహర్షి. జై గురుదేవ.